Audio Jungle. Audio Jungle.
చేస్తూ
ఉండు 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 శ్రీ చైతన్య నుంచి రా. ఉమ్, ఉమ్.
శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నావో ఇవి విద్యా సంస్థలు మరి అధిక ఫీజులను వసూలు చేస్తూ మరి కరోనా టైంలో కూడా ఇంద కరోనా టైంలో కూడా చాలామంది పిల్లల్ని అధిక ఫీజులని వసూలు చేస్తూ వేలకు వేల రూపాయలు కట్టించుకొని ఈరోజు వరకు కూడా వాళ్ళది టీసీలు ఇవ్వకుండా, సర్టిఫికెట్లు ఇవ్వకుండా, వాళ్ళని మళ్ళీ పై తరగతులకు పోకుండా ఈరోజు వరకు ఎక్కువ ఫీజులు లాక్కోవడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇది దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి ప్రభుత్వం అధికారులు ఎవరైతే కలెక్టర్ గారు కానీ ఆర్ఏఓ గారు కానీ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద మరి చర్యలు తీసుకొని డిమా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు మునుమలయ్య గారు.
జై భీమ్. నా పేరు రాజ్ కుమార్. నేను కర్నూలు సిటీ కన్వీనర్గా పనిచేశాను బహుజన్ సమాజ్ పార్టీలో. మిత్రులారా, ఈరోజు శ్రీ చైతన్య స్కూలు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మరి మోరియా హోటల్ ఆర్ఆర్ హాస్పిటల్ సందులో శ్రీ చైతన్య స్కూలు యాజమాన్యము మరి నిన్నటి దినాన మరి కాలేజీ యాజమాన్యం నిన్నటి దినాన ఫీజులు తగ్గించాలని మరి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు వెళ్తే అక్కడ మరి యాభై వేలు ఎనభై వేలు సీట్ అని, ఇంటర్ సీట్ అని మరి అధిక అధిక డబ్బులు హెచ్చించడము, అధిక ఫీజులు మరి కట్టించుకోవడము.
కాలేజీ కాలేజీ.
ఈరోజు శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ మరి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు మరి ఎంతో మరి ర్యాగింగ్ పేరిట కానీ ఫీజుల పేరిట కానీ మరి యాజమాన్యము చేస్తున్న విద్యార్థుల పట్ల దాడులు కానీ మరి ఎన్నో జరుగుతున్నాయి. వారిని మానసికంగా మళ్ళీ పేరెంట్స్కి మీరు ఫీజులు కట్టకపోతే మీరు చదివేది లేదు, మీకు భోజనం పెట్టేది లేదని విద్యార్థుల్ని మానసికంగా కృంగి చేసి వారిని స్కూల్ పై నుంచి చనిపోయే విధంగా కానీ, అలాగే మరి ఎక్కడైనా ఆత్మహత్య చేసుకునే విధంగా కానీ చిత్రీకరిస్తున్న శ్రీ చైతన్య యాజమాన్యం కానీ, అలాగే నారాయణ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు కానీ ఈరోజు మరి వ్యవస్థ ఎలా ఉందంటే ప్రైవేట్ స్కూళ్ళనే ఒత్తాసు పలుకుతూ నేటి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి నేటి ప్రైవేట్ స్కూళ్లకు డెవలప్మెంట్ చేస్తున్నారు తప్ప మరి గవర్నమెంట్ స్కూల్లో కానీ మరి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కానీ మరి ఇంటర్మీడియట్ కానీ మరి కస్తూరిబ కానీ గురుకులాల్లో కానీ ఎలాంటి ఫెసిలిటీస్ నేటి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేటాయించడం లేదు. మరి దానికి ప్రైవేట్ స్కూళ్ళు పోయి నేటి యాజమాన్యం కానీ కలెక్టర్ గారు కానీ అలాగే డిఈఓ గారు కానీ కానీ ప్రైవేట్ స్కూళ్ళకే విజిట్ చేస్తున్నారు తప్ప గవర్నమెంట్ స్కూల్కి విజిట్ చేయడం లేదు.
విజిట్ చేయట్లేదు.
వీళ్ళ వల్ల ప్రజలు పరిపాలన అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మారిపోయింది. మిత్రులారా, ఇప్పుడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, డిఈఓ గారు కానీ ప్రైవేట్ స్కూళ్ళపై చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ప్రైవేట్ స్కూళ్ళని ముట్టడి చేసి ప్రైవేట్ స్కూళ్ళను మరి చట్టపరమైన చర్యలుగా మేము హైకోర్టులో, జిల్లా కోర్టులో మరి వారిపైన చర్యలు తీసుకునే విధంగా మేము చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, అధిక ఫీజులు తగ్గించే విషయంలో మరి చర్యలు తీసుకోవాలని ప్రైవేట్ స్కూళ్ళపైన మరి నేటి కలెక్టర్ గారిని, డిఈఓ గారిని కోరుతూ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఫీజులు తగ్గించాలని డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాం.
చాలా
జై భీమ్, జై భారత్. నా పేరు రాజకుమార్, కర్నూలు సిటీ కన్వీనర్ మాజీ.
విద్యా సంస్థలు ఈ కర్నూలు జిల్లాలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదువుతున్నటువంటి ఈ స్కూళ్ళల్లో మరి ఈ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ నుండి కాలేజీల వరకు అధిక ఫీజులను వసూలు చేస్తూ ఈరోజు దోపిడీ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కేటాయించినటువంటి సరైనటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించకుండా మరి అధిక ఫీజులను వసూలు చేస్తూ ఉన్నారు. కరోనా సమయంలో కూడా మరి బీద ప్రజలు వాళ్ళ కష్టార్జితం చేత వాళ్ళ తల్లిదండ్రులు మరి కష్టం చేసి సంపాదించి వేలకు వేలు ఫీజు కట్టడం జరిగింది కరోనా సమయంలో కూడా. ఇంకా మరి ఈ రోజు వరకు కూడా ఆ కరోనా సమయంలో కట్టినటువంటి ఫీజులను కూడా మరలా రిమైండింగ్ బ్యాలెన్స్ ఉందని చెప్పి మరి ఈరోజు ఆ పూర్తి చేసుకున్నటువంటి సర్టిఫికేట్లు కూడా ఇవ్వకుండా మరి మానసికంగా విద్యార్థులను, విద్యార్థుల యొక్క పేరెంట్స్ మరి పేరెంట్స్ను మరి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. దీని మీద కలెక్టర్ గారు స్పందించాలి. మరి ఆర్ఐఓ గారు స్పందించి వెంటనే ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద చర్యలు తీసుకొని మరి రాజ్యాంగబద్ధమైనటువంటి ఈ విద్యా రూల్స్ ఏదైతే ఉన్నావో వాటన్నిటి కూడా అమలు చేసి ఈ యొక్క అధిక ఫీజులను నియంత్రించాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏసీ దేవదానం, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా లీడర్.